మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
జగన్ ప్రభుత్వం తమ చేతిలో అప్పుల పత్రాలు పెట్టి వెళ్లిన రాష్ట్రంలో అభివృద్ధి పనులకు ఆటంకం లేకుండా చేపడుతున్నామని తెలిపిన మంత్రి ఆనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా చేజర్ల మండలంలోని కోటితీర్థం, తూర్పు ఖమ్మంపాడు గ్రామాల్లో పలు అభివృద్ధి పనులు ప్రారంభించి శంకుస్థాపనలు చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మొదటి కోటితీర్థం గ్రామంలో ప్రముఖ శైవ క్షేత్రాన్ని దర్శించుకున్నారు. అనంతరం ఈ గ్రామాల్లో 3 కోట్ల నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులను ప్రారంభించారు. జలజీవన్ మిషన్ ద్వారా మంచినీటి పథకాలకు శంకుస్థాపన, గ్రామంలో నిర్మించిన ప్రభుత్వ పాఠశాల అదనపు తరగతి గదులు, పశు వైద్యశాలను ప్రారంభించి గ్రామాల్లో నిర్మించిన సిమెంట్ రోడ్లను ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ గ్రామాల్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. ఏడాదిలోని తమ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులు చేసిందని, తమ ప్రభుత్వానికి అండగా ఉండాలంటూ ప్రజల్ని కోరారు. అనంతరం తూర్పు ఖమ్మంపాడు గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమ సభలో మంత్రి ఆనం మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి పనిని చేపడుతున్నామని, ప్రజల అవసరాలను తెలుసుకుంటూ వారి సమస్యలను తీరుస్తున్నామని అన్నారు. ప్రతిపక్షంగా చెప్పుకునే వారికి ఇది కనపడడం లేదా అని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వం అప్పులు మిగిలించిందని, వాటిని తీరుస్తూనే ప్రజా సంక్షేమ పథకాలు చేపడుతున్నామని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ తమ ప్రభుత్వం ముందుకు వెళుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు తాళ్లూరు గిరినాయుడు, షేక్ సిరాజుద్దీన్, మండల నాయకులు శ్రీనివాస్, రమేష్ నాయుడు, సిద్ధులు నాయుడు, లక్ష్మీ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన ప్రతి మాట నెరవేర్చుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వమే. చాలా అభివృద్ధి కార్యక్రమాలు, డబ్బు లేదు రాష్ట్రంలో. మనం అధికారంలోకి వచ్చేటప్పటికి 10.5 లక్షల కోట్ల రూపాయల అప్పుతో అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మనకి అప్పు మన భుజం మీద పెట్టాడు. ఇవాళ అప్పే కట్టాలి, అప్పులకి వాయిదాలే కట్టాలా, లేకపోతే కట్ అవుతా ఉంది. ఇదే ఈరోజు ఆ విధంగా ఏ చెట్టుకైనా ఆ పిందెల్లాగా ఉంటారు ఈ వైసీపీ వాళ్ళు అక్కడక్కడ.
ఇక్కడ తాడుదేగా ఏం చేశారంటే ఈ 3 నెలలు సెలవుల్లో తల్లికి వందనం ఇలా, తల్లికి వందనం ఇలా. ఏడియాలి తల్లికి వందనం? బడికి పోతే కదా ఇయ్యాలి. బడికే పిల్లలు పోకపోతే తల్లికి వందనం ఏమంటే మేము ఏడి నుంచి ఇవ్వాలి? మాకేం లెక్క పక్క ఉండాలి కదా. ఇది నీ రాజ్యం అయితే లెక్క లేకుండా మొత్తం ఎత్తుకొని వెళ్తుంటావు మూట కట్టుకొని. మేమంట కాదే, చంద్రబాబు నాయుడు ఆడు తూకం వేసి లెక్క పెట్టిస్తుంటాడు. మరి.